నీకు జీవితాంతం పిల్లలు పుట్టరని తెలిసినా నీకు నేను విడాకులు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆ పవిత్ర బంధాన్ని నేను గౌరవిస్తున్నాను కాబట్టి. కానీ నువ్వేం చేస్తున్నావు? నేను ఆఫీసుకు వెళ్ళి వచ్చాక నాపై నీ అనుమానపు చూపులతో నా గుండెల్లో మంటలు మంటలు రేపుతున్నావు. కానీ నేను అది కూడా భరిస్తూనే ఉన్నాను. కానీ ఒక్కసారి ఆ బ్రహ్మదేవుడు కనిపిస్తే కనిపిస్తే అతడిపై కేసు వేయాలని ఉంది. ఎందుకంటే ఆ బ్రహ్మ వేసిన మూడు ముళ్ళకే నీకు నాకు బంధాన్ని పెట్టాడు కాబట్టి ఒక్కసారి కనిపిస్తే చాలు. కానీ సెల్ ఫోన్ నంబర్ కూడా ఇవ్వడం లేదు. కానీ నీపై ప్రేమ ఉంది. నీకు నేను విడాకులు ఇవ్వను, చచ్చే వరకు విడాకులు ఇవ్వను, అది మాత్రం గ్యారంటీ.